సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. మున్సిపల్ అభివృద్ధికి కమిషనర్ సహకరించడం లేదని రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మహిళా చైర్మన్ అని కనీస గౌరవం ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకు కమిషనర్ తనను ఆహ్వానించడం లేదని ఆరోపించారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో సుమారు 18 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను మున్సిపల్ సిబ్బంది ప్రారంభించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య కమిషనర్ చిచ్చు పెట్టారని విమర్శించారు. ప్రోటోకాల్పై సర్వసభ్య సమావేశం తీర్మానం కాదని ఒక పార్టీకి ఒత్తాసు పలుకుతున్నట్లు లలిత ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీటింగ్ రోజు మాట్లాడారు, మరి చేద్దామన్నారు. మరి ఇప్పుడు ప్రజల మీద ప్రేమ వాళ్ళకుందా మాకుందా మరి తెలియాలి. ఎందుకంటే మేము పిలవలే అని అన్నారు, కానీ పిలిచినాము. ఇంతకుముందు పిలిచినప్పుడు డేట్ ఇచ్చి డేట్ చేంజ్ చేసిరని ఇది ఎందుకు మనకు తలకాయ నొప్పి, వాళ్ళ మీదనే వదిలేస్తే అయిపోతుంది కదా అని మేము మాట్లాడుకుని వాళ్ళకే చెప్పమని చెప్పినాం. మీ పార్టీలకు మీరు చెప్పుకోరు, మా పార్టీలకు మేము చెప్తామని. అది అయిపోయింది. అయిపోయినాక మరి ఇన్ని కోట్ల వర్కులు చేసినాం మనం తెల్లాపూర్లో. ఎక్కడ ఏ మున్సిపాలిటీలో జరగని వర్కులు మన దగ్గర చేసినాం తెల్లాపూర్గా మన.
ఆయన కొడతానని తెలిసింది. అదొకటి. దీని మీద మా చైర్మన్, మా కౌన్సిలర్ల పేర్లు, కోఆప్షన్ మెంబర్ల పేర్లు ఉంచాలన్నా, లేకపోతే ఒక మహిళా చైర్మన్ మీ కాంగ్రెస్ వాళ్ళు అగౌరవపరిచినట్టయితే దాన్ని నువ్వు గుర్తించుకో దామోదర్ నరసింహన్న. ఈ కింద ముఠలు కొందరు పడొచ్చో పడరాకనో రకరకాలుగా చెప్తారు. కాబట్టి ఇది దామోదర్ అన్నకు చేరేదాకా మీ మీడియా తీసుకోవాలి. చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆయన కొడతానని తెలిసింది. అదొకటి. దీని.